ఐదు వందలు నాయన ఇస్తారా ఇస్తారా అంటే వీళ్ళే మళ్ళీ ఆడు ఏం చేసిండు మళ్ళీ ఇంటికాడికి వచ్చిండు బైక్ మీద ఇంకో నాకు పంపించిండు.
ఐదు వందలు పెట్టినా కదా పోయినాను వాడు.
ఐదు వందలు కాదు, ఐదు వందలు వేరే దగ్గర అడిగిచ్చిన పిచ్చప్పులే కానీ మళ్ళీ అడిగిచ్చిన అదే పైన చెప్పింది కదా వీళ్ళు లేదు. అడుగు ఏమడి ఇద్దరు ఉండనా ఇప్పుడు చూడు ఇక నీ గురించి వస్తే ఇప్పుడు ఆ బీదర్ తాగిండు ఇప్పుడు నిన్న కాదు కావచ్చు.
మన చూపిస్తారా నువ్వు రా, నేను తాగుతుంటే.
అదే లేదురా నాయన, ఫోన్ ఏమైంది? అది ఫోనే లేదు. నీకు న్యాయంగా నేను అదిగో ఈ తమ్ముడు ఐదు వందలు తీసుకోరా ఇస్తారా ఇస్తా టైం పది మరి ఇస్తా అని చెప్పిన తీసుకోలేడు. అందుకని రెండు వందలు పెట్టి మంద మంద ఇచ్చిన ఆడే ఓసి అడుగు ఓసి నువ్వు రాలేరా వాడు ఇంకోటి వెళ్ళాడా వాడు వాడు రాలే. నేను నీకు ఇస్తున్నా నువ్వు తీసుకోలేవు కదా. లాస్ట్కి ఆరున్నర చేతిలో పెట్టి
వాడు ఆడున్నాడు, వాడు ఆడున్నాడు బాడుకో.
నేనే అంటున్నాను
నేను ఇప్పుడు పోతున్నా, ఫోన్ చేస్తాను. వాడు ఆడు నాకు అడుగుతాడు. నాకు అలవాటు పోయింది.
నేను తాగాలి, నాకు ఎంత ఖరాబ్ అయింది నీ గురించి వచ్చింది, నాకు జీతం పట్టి వచ్చిందా?
నేను నాయన చేసుకున్నా మందిరం నాకు అలవాటు.
ఇంకోటి వస్తుంది
నువ్వు నేను ఒకటే తాగు, ఒకటే తెలుసుకో. నా నీ నా నీ చేసిన అనుకుంటా.
ఆగు పట్టుకో.
అమ్మాసు అమ్మాసున్నది నీ చేస్తాయి మళ్ళీ మళ్ళీ
నేనేమీ లేదు, ఏం పట్టుకోని ఇచ్చినది అంతే. నువ్వు ఇప్పుడు నువ్వు తాగిస్తున్నావు ఇక నువ్వు నీ చేతిలో అమాసింది నాకు తెలుసు.
నేను పోయాను. నాకు బీపీ లేచినప్పుడు ఇంకా నాకు బీపీ లేవు.
ఏ నిన్న నీకు వచ్చి ఎంత మోసం చేసిన ఆడ మంది ఆడ రెండు కోటలు ఆడ ఇస్తా ఏరి ఫైల్కు చోరు పడికే అవన్నీ కుక్కలు
ఉన్న పైసలు ఆయన కొట్టినావు కదా నేను వద్దురా నాయన.
మళ్ళా చెయ్యి ఒకసారి.
తెంగా ఆడ అంటే ఆడ వస్తాను నువ్వు ఆడ రెండు కోటలు తీసుకుని ఒక కోటర్ అంటే చేస్తాను, ఒక కోటర్ మళ్ళీ రేటు వస్తాయి
అరే దెంగే దెంగే
పోయి
దెంగే నేను పోయాను.
పోయి అన్నాడా నీ గురించి అరే అట్లా అనలేదు, ఆ రకంగా అనలేదు.
మా అమ్మ ఆ మాస నాడు మా అమ్మ చెప్తావు బాగా ఉండవు.
నీళ్ళు పోయి అన్నా.
ఏమన్నారా నువ్వు?
అదే నీళ్ళు పోయా అన్నా నీకు ఏమన్నా నీళ్ళు పుణ్యం ఉంటుంది
ఫోన్ చేయి మళ్ళీ ఒకసారి.
పోయి ఆగు బయలు ఆగు ఇగో ఆగు.
కొడుకులు మళ్ళీ చేయాలి, మళ్ళీ మాట పడాలి.
అరే పైసలు ఇంకా ఇంకా వేరే రమ్మన్నా వస్తుంది, పైసలు ఇచ్చుకొని వస్తుంది ఇంకా ముందు మాకు పాప మనకి ఆరే
వస్తుందా? రా తొందరగా.
ఫస్ట్ మనం ఇంకేం తాగుతావు నీవు?
వందలు ఇచ్చిన వానికి ఆ పాపం ఆరు వందలు ఇచ్చిన ఇంకా నేను పైసలు ఇచ్చేది నేను బాకీ ఉన్నా ఇంకా.
సరేదా. చెక్ పోస్ట్ కాడ ఉంది.
అరవై ఫోన్ నాకు ఇరా అంటే వాళ్ళకి ఇచ్చిండు.
నాకు ఆరు వందలు ఇచ్చేది నాకు.
ఆడ పోయి ఫోన్ మొదటి ఆడ పెట్టి తిరిగి పెట్టి ఇచ్చిన ఆ ఫోన్ కూడా లేదు అక్కడ.
ఎంత గిరి పెట్టినావు?
అరే ఐదు వందలు ఇచ్చిందే వీళ్ళ ఇద్దరికి నీ బైక్
అరే మొట్టగా ఫోన్ ఎంత కట్టినావు?
ఏ ఫోన్
ఎందుకు
అదే తెలియదు, ఫోనే లేదు తల్లి. నువ్వు పెద్ద పొడుచు ఈడ పాపిస్తాడు గన్యా అంటే దేవుడు అనుకున్నాం కానీ వీడు సాపలు ఇచ్చినట్టు ఇచ్చినాడు. ఆ ఫోన్ పోయింది. ఆ ఫోన్ గీరు పెట్టి ఐదు వందలు మళ్ళీ వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకు మందానికి పై ఇచ్చిండ్రు ఐదు వందలు.
ఎక్కడ పోయింది? నా మీద పడతాక
అరే అవన్నీ నీకు ఇస్తే అయిపోతుండే, రెండు వందల కాడ నువ్వు తీసుకోలేవురా చిందా కాదంటుండ్రు.